Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఐ లవ్ యు హామేషా పార్ట్ 77. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ఆదిల్ తనది నెట్వర్క్ పెద్దది, పైగా పెద్ద బిజినెస్ మ్యాన్ అవ్వడంతో ఎలాగోలా జర్మనీ నుంచి బయటపడి ఇండియాలోకి ప్రవేశించాడు. కానీ ఆదిల్ అక్కడే పెద్ద తప్పు చేశాడు. పాపం ఆ విషయం ఆదిల్కి అప్పుడు తెలియదు. అది తెలిసేటప్పటికి చాలా ఆలస్యమైపోయింది. డుగ్గు జై ఇద్దరు పోటీ పడుతూ మరీ పెయింటింగ్ వేస్తున్నారు. వాళ్ళ కేర్ టేకర్ల పక్కనే ఉన్నారు. సునీల్ ఎవరితోనో దూరంగా ఫోన్ మాట్లాడుతున్నాడు. సిరి వాళ్ళని కలిసి ఏం చేస్తున్నారు అని అడిగితే ఇద్దరు పెయింటింగ్ వేస్తున్నామని చూపిస్తారు. పైగా వాళ్ళు పోటీ పెట్టుకున్నట్టు ఇద్దరిలో ఎవరు బాగా వేస్తే వాళ్ళకి పెద్ద చాక్లెట్ ఇస్తానని సునీల్ అంకుల్ చెప్పాడని జై చెప్తాడు. ఓకే, ఇంతకీ ఏ పిక్చర్స్ వేస్తున్నారు అని అడుగుతుంది. ఇద్దరు మా డాడీది మా డాడీది అంటూ చెప్తారు. ఓకే, మీరు వేస్తూ ఉండండి, మళ్ళీ కలుస్తాను అని సిరి వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా దేవ్ దగ్గరికి వెళ్ళిపోతుంది. దేవ్ ఫోన్లో మాట్లాడుతూ కనిపిస్తాడు. దూరంగా గార్డెన్లో పరిగెత్తుకుంటూ వెళ్ళింది సిరి. ఎస్, 2 డేస్లో అక్కడ ఉంటాను అంటూ సిరిని చూసి I will call back అని కాల్ కట్ చేసి హై ప్రిన్సెస్ అంటాడు దేవ్. ఎక్కడికి వెళ్తున్నారు అని అడుగుతుంది సిరి. అవుట్ ఆఫ్ స్టేట్ అన్నాడు. అదే ఎక్కడికి నాకు చెప్పొచ్చు కదా అంది. హైదరాబాద్ అన్నాడు దేవ్. నన్ను వదిలేసి అలా వెళ్ళిపోతావా అంది చిరుకోపంగా సిరి. కొంచెం అర్జెంట్ వర్క్ అడ్జస్ట్ చేసుకో, దీపా వాళ్ళు ఉన్నారు కదా అని దేవ్ మాట పూర్తి కాకముందే నో, నేను అడ్జస్ట్ అవ్వను, నువ్వు లేకుండా నన్ను ఎవరు చూసుకుంటారు అని అడిగింది. మరియా అమ్మ అని దేవ్ అనగానే నో వే, నువ్వు తీసుకొస్తేనే ఇక్కడికి వచ్చాను కాబట్టి నన్ను తీసుకెళ్ళు అంటుంది మొండిగా సిరి. నీకోసమే ఇక్కడికి వచ్చారు, నువ్వు లేకపోతే ఎలా సడన్గా అనేశాడు దేవ్. నా కోసమేంటి అంది కొంచెం ఆశ్చర్యంగా సిరి. అదే నేను నిన్ను ఇక్కడ లాక్ చేశాను కదా, ఇక్కడే ఉండిపోయాను, నన్ను మిస్ అవుతూ వాళ్ళు వచ్చారు.
ఇప్పుడు మనమిద్దరం లేకపోతే వాళ్ళు ఎలా ఉంటారు అని అడిగాడు దేవ్ తనకి నచ్చజెపుతూ. మరి అదే కదా నేను చెప్పేది, నువ్వు లేకుండా వాళ్ళు ఎలా ఉంటారు, నేను ఎలా ఉండాలి అని కళ్ళు ఎగిరేసి అడుగుతుంది సిరి. అయితే ఏం చేద్దాం అని అడుగుతాడు నవ్వుతూ దేవ్. ఏముంది, అందరం కలిసి హైదరాబాద్ వెళ్దాం అనుకుంటున్నాను అంది. Not bad idea, but Hyderabad వెళ్ళాక నేను ఇంకా వేరే చోటికి వెళ్ళాల్సి ఉంది కంపెనీ వర్క్ పై. అక్కడికి మాత్రం వస్తాను అనకూడదు, జస్ట్ వన్ డేలోనే తిరిగి వస్తాను. దానికి ఓకే అంటే మిమ్మల్ని హైదరాబాద్ తీసుకెళ్తాను అన్నాడు దేవ్. ఓకే, బట్ వన్ డేనే వెళ్ళి వచ్చేయాలి, ఆ తర్వాత నాతోనే ఉండాలి, ఆఫీస్కి కూడా వెళ్ళకూడదు. డీల్ ఓకేనా మరి అని అడుగుతుంది ఆత్రంగా సిరి. ఓకే డీల్ అంటూ ఢీ కొట్టుకుంటారు ఒకరి చెయ్యి మరొకరు. ఓకే, ఈ విషయాన్ని నేను అందరికీ చెప్తాను అంటూ హ్యాపీగా పరిగెడుతుంది సిరి. నవ్వుతూ తనని చూస్తూ వెనకే వస్తాడు దేవ్ కూడా. చాలా మత్తుగా కళ్ళు తెరిచాడు. చుట్టూ చీకటి, కన్ను పొడుచుకున్నా ఒక చిన్న వెలుతురు కూడా కనిపించడం లేదు. కాళ్ళు చేతులు కదలడం లేదు. బహుశా కట్టేసినట్టున్నారు. తల భారంగా అనిపిస్తుంది. గొంతు పెగిల్చి చాలా గట్టిగా అరిచాడు, హెల్ప్ హెల్ప్ అని. నేనెక్కడున్నాను, ఎవరైనా లైట్ వేయండి, నేనెక్కడున్నానో చెప్పండి అంటూ. కానీ ఎలాంటి రెస్పాన్స్ రాలేదు. అలా ఎంతసేపు అరిచాడో అతనికే అర్థం కాలేదు. 2 గంటలు నాన్ స్టాప్గా అరిచి మళ్ళీ స్పృహ తప్పాడు ఆదిల్. దాదా, వాడు స్పృహలోకి వచ్చాడు అన్నాడు జిత్తు బల్వందర్ సింగ్తో. అవునా, బాబుకు కబురు పెట్టండి, అతను ఏం చెప్తాడో నెక్స్ట్ అదే ఫాలో అవ్వండి, వీడికి మాత్రం ఎలాంటి రెస్పాన్స్ ఇవ్వకండి అన్నాడు కఠినంగా బల్విందర్ సింగ్. ఓకే దాదా అంటూ వెళ్ళిపోయాడు జిత్తు దేవ్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి. ఎయిర్పోర్ట్లో దిగిన దేవ్ డైరెక్ట్గా ఒక కొత్త గెస్ట్ హౌస్ తీసుకున్నాడు. సిరిని, వారితో పాటు ఉన్న దీప, కునాల్, రిషి, మరియా, జై, డుగ్గు, సునీల్ కోసం. ఇంకా కేర్ టేకర్లు, సిరికి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్, అతని స్టాఫ్ అందరి కోసం. అందరూ వెనక కారులో వచ్చారు. వస్తూనే ఇదా మీ హౌస్ అని అడుగుతుంది సిరి. అవును నిత్య, నచ్చిందా మీకు అని చెయ్యి పట్టుకొని తీసుకొస్తాడు లోపలికి దేవ్.
నైస్, సూపర్గా ఉంది అంటూ ఇల్లంతా తిరిగి చూస్తుంది సిరి. కునాల్ ఇక నేను వస్తాను దేవ్ అని చెప్పి దీపాకి బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్తున్న కునాల్ని విండో నుంచి చూస్తూ నిల్చుంది దీప. ఢిల్లీలో అనురాధ మల్లిక్ మొత్తం వ్యవహారం బయటపెట్టడంతో సిరికి జరిగిన ఇన్సిడెంట్ బయటికి వచ్చింది. మీడియా జయదేవ్ మెన్షన్ చుట్టూ ఉంది. అందుకే తనని సేఫ్టీగా ఉంచడానికి వేరే గెస్ట్ హౌస్ ఎంచుకున్నాడు దేవ్. బయటి విషయం ఎవరికి తెలియడానికి వీల్లేదు అన్నట్టుగా ఫుల్ సెక్యూరిటీ అరేంజ్ చేసి దీపా, జై, సిరినీల్ దుగ్గుని అండర్ గ్రౌండ్లో ఉండేటట్టు ఏర్పాటు చేశాడు. రాగానే రిషి, కునాల్ వెళ్ళిపోయారు. కునాల్ వెళ్ళినప్పటి నుంచి దీప దిగులుగా ఉండడం గమనించింది మారియా. అదే విషయాన్ని మారియా దేవ్కి చెప్పింది. అలాగే కిచెన్లో కునాల్ మాటలు కూడా. అది వినగానే దేవ్ చాలా సంతోషపడ్డాడు. కానీ ఇది ఎలా జరుగుతుంది బాబా అని అడిగింది మారియా అమ్మ. జరుగుతుంది. చాలా మంచివాడు కునాల్. అలాంటి వ్యక్తి దీపా లైఫ్లోకి వస్తే చాలా బాగుంటుంది అన్నాడు. జైకి దీపాకి చాలా అటాచ్మెంట్. ఈ పెళ్లితో వాళ్ళని విడగొట్టినట్టు కాదా అని అడిగింది మరియా అమ్మ. నో, కునాల్ చాలా ఓపెన్ మైండెడ్. పైగా జై దీపాకి కొడుకు కాదన్న విషయం కూడా తనకి తెలుసు. జై ఎప్పటికైనా జయదేవ్ గారి వారసుడు. అలా అని దీపా లైఫ్కి అడ్డు మాత్రం రాడు. రిషి మీద నాకు నమ్మకం ఎప్పటికీ రాలేదు జై విషయంలో. సో సిరికి గతం గుర్తుకు వస్తే నేనే జైని అడాప్ట్ చేసుకొని జయదేవ్ గారి వారసుడిగా ప్రకటిస్తా. వాడి హక్కు వాడికి ఇచ్చేస్తా. బాబా నాకు అప్పగించిన బాధ్యత అది. ఎనీవేస్, చాలా మంచి విషయం చెప్పావు మరియా అమ్మ. నేను నందిని ఆంటీతో, సురేష్ అంకుల్తో మాట్లాడతాను. అలాగే కునాల్ పేరెంట్స్తో కూడా.
కానీ దీపా పాపకి ఇంట్రెస్ట్ ఉందో లేదో అంది మారియా అమ్మ.
నేనున్నాను కదా. అంతకంటే ముందు కునాల్ ఉద్దేశం ఏంటో తెలుసుకోవాలి. అతను ఓకే అంటే దీపా విషయం నేను చూసుకుంటాను అన్నాడు నవ్వుతూ దేవ్.
అర్జున్ అర్జున్ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చింది సిరి అప్పుడే. ప్రిన్సెస్ ఎందుకలా అరుస్తున్నారు అని అడుగుతాడు దేవ్. అర్జున్, అక్కడ బిగ్ అక్వేరియం ఉంది, అందులో చాలా ఫిషెస్ ఉన్నాయి అంటుంది నవ్వుతూ సిరి. ఓకే మీరు ఆడుకోండి, నేను బయటికి వెళ్ళి వస్తాను జస్ట్ 2 అవర్స్ అంటూ సిరికి చెప్పి టీవీలో మీడియా ప్రోగ్రామ్స్ ఏమీ ఆన్ చేయొద్దని సెక్యూరిటీకి చెప్పి బయలుదేరతాడు దేవ్.
సిరి అర్జున్ దేవ్ రాజ్పుత్ ఇన్సిడెంట్ తెలిసి దేశం మొత్తం అట్టుడికిపోతుంది. Print media, yellow media, TV మీడియాలో ఫుల్గా వైరల్ అవుతుంది. అలాగే నెట్టింట్లో కూడా కొత్త కొత్త కథనాలతో టీఆర్పీ రేటింగ్ పెంచుకునేందుకు పోటీలు పడతారు. అనురాధ ఇంటి పైన నిరసనకారులు దాడికి ప్రయత్నిస్తారు. ముందుగానే ఊహించిన డిపార్ట్మెంట్ రంగంలోకి దిగి ఫుల్గా సెక్యూరిటీ ఏర్పాటు చేస్తుంది వాళ్ళ ఫ్యామిలీకి. ఆదిల్ అన్ని కంపెనీలను, ఫ్యాక్టరీలను సీజ్ చేశారు. కంపెనీస్ మేనేజ్మెంటే చూసుకుంటుంది వాటి వర్క్. అనురాధ కొడుకు కనిపించడం లేదు, తమ్ముడు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయాడు అని పోలీసులకు చెప్తుంది అనురాధ. బయటికి వెళ్ళలేం, లోపల ఉండలేం, నా కొడుకు గురించి ఎవరికి తెలుసు అని ఏడుస్తూ కూర్చుంటుంది ఇంట్లో. అప్పుడే ఒక ఆఫీసర్ లోపలికి వస్తాడు. వస్తూనే ఒక పెన్ డ్రైవ్ టీవీకి కనెక్ట్ చేసి ఆన్ చేసి వీడియో ప్లే చూపిస్తాడు. ఆ వీడియోలో సునీల్తో బాబు డుగ్గు ఆడుకుంటూ కనిపిస్తాడు. షాక్ అయిపోతుంది అనురాధ. అతను తరచుగా అనురాధని ఇన్వెస్టిగేట్ చేసే ఆఫీసర్. చూడండి అనురాధ గారు, అతను సునీల్ కుమార్ మీ ఎక్స్ హస్బెండ్ కదా అని అడిగాడు. అవును సార్. బాబు ఆయన దగ్గర ఉన్నాడా? ఆయనేనా కిడ్నాప్ చేసింది? ఆయనకు బాబు అంటే ఎంతో ఇష్టం. ఏం ప్రాబ్లం లేదు, కానీ కనీసం సిరిని వదిలేయమనండి. ఆ అమ్మాయికి ఏమీ తెలియదు, అమాయకురాలు. పైగా తన గతం కూడా మర్చిపోయింది. ఈ విషయం ఆయనకు అర్థమయ్యేలా చెప్పండి అంది అనురాధ. నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఆల్రెడీ ఈ విషయం గురించి చాలామందికి తెలుసు. అండ్ సునీల్ కుమార్ గారు కాదు కిడ్నాప్ చేసింది, మిస్టర్ అర్జున్ దేవ్ రాజ్పుత్ అని చెప్తాడు ఆ ఆఫీసర్. What? అదిరిపడింది అనురాధ. తను ఏమి విన్నది అర్థం కాలేదు. అంటే మిస్టర్ దేవ్కి ఈ విషయం తెలుసా? ఆశ్చర్యపోయింది. అన్నీ తెలుసు, ఇన్ఫ్యాక్ట్ ఆయనే వెతికి మరీ పసిగట్టి ఆచూకీ పట్టారు సిరిది. ఇప్పుడు కూడా ఒక తల్లిగా మీరు ఎంత బాధపడుతున్నారో అని ఆలోచించి మీ బాబుకి ఏమీ కాలేదన్న విషయం మీకు చెప్పడానికే నన్ను ఇక్కడికి పంపించాడు. తల్లికి దూరమైన ఆ బిడ్డకి ఎలాంటి ఇబ్బంది కలగకూడదని యుఎస్లో ఉన్న మీ హస్బెండ్ని పిలిచి మరీ బాబుకి దగ్గరగా ఉంచాడు. మీ తమ్ముడు మీ కాంటాక్ట్లోకి వస్తే చెప్పండి జాగ్రత్తగా ఉండమని. మీకు మీ తమ్ముడి ప్రాణాలతో బ్రతకాలని ఉంటే నాకు ఇన్ఫార్మ్ చేయండి. అండ్ ఇంకో విషయం, మిస్టర్ అర్జున్ దేవ్ రాజ్పూత్ అతను ఒక పేరు కాదు, అతను ఒక బ్రాండ్, మంచితనానికి మారు పేరు. అదే తన వాళ్ళ దగ్గరకు వస్తే అతనిలో రాక్షసుడు కనిపిస్తాడు. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండమని చెప్పండి ఆదిల్కి. ఈ అర్జున్ దేవ్ రాజ్పూత్ ఎవరికీ భయపడడు, అతను చివరికి చట్టానికి కూడా. So be careful yourself అంటూ బయటికి వెళ్ళిపోతాడు ఆఫీసర్. తడి కన్నులతో చూస్తూ ఉండిపోయింది అనురాధ. ఏదో చేయాలనుకున్నావు ఆదిల్, చివరికి ఏదో అయిపోయావు. ఎవరికి దొరకని అనుకున్నావు, కానీ ఇప్పుడు ఎవరికీ దొరకకుండా పారిపోతున్నావు. ఏంటిరా ఆదిల్ ఇది అంటూ ఏడుస్తూ ఉండిపోయింది అనురాధ. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా కామెంట్లో నాకు చెప్పండి. అలాగే లైక్ చేయండి, Share చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.